వీక్షకులకి నమస్కారం. వ్లాగ్లోకి స్వాగతం. Chiranjeevi గారు త్వరలో తన తండ్రి గారైన శ్రీ కొణిదల వెంకట్రావు గారి పేరు మీద ఒక చారిటబుల్ ఆసుపత్రి నిర్మించనున్నట్టు మనకి తెలుస్తుంది. ఎంతైనా ఇది సంతోషించదగిన విషయం. Chiranjeevi చారిటబుల్ Trust ద్వారా తెలుగు వారందరిలో రక్తదానం పట్ల అవగాహన కల్పించడం, రక్తదానం చేసేలా ప్రోత్సహించడం, స్వయంగా రక్తం సేకరించి అవసరార్థులకు ఇవ్వడం అనే కార్యక్రమాల ద్వారా Chiranjeevi గారు సేవారంగంలో చాలా సాధించారు. అయితే ఆ మధ్యకాలం నుండి రాజకీయ కారణాలతో ఆ సేవలకంత గుర్తింపు కొనసాగకుండా అయిపోయింది. అయితే ఇలా రక్తనిధినే కాకుండా తొందరలోనే ఏకంగా తన తండ్రి గారి పేరు మీద మెగాస్టార్ పెద్ద ఆసుపత్రిని నిర్మించడం, దానికోసం అభిమానులకు కూడా విరాళాలు ఇచ్చే అవకాశం కల్పించడం సంతోషించదగిన విషయం. మరి ఈ సందర్భంగా ఇరవై సంవత్సరాల నుండి అమెరికా వాసి Chiranjeevi గారి వీరాభిమాని శ్రీ గొలగాని రవికృష్ణ గారు పని మీద ఇండియా వచ్చిన సందర్భంలో Chiranjeevi చారిటబుల్ Trust లో రక్తదానం చేయడమే కాకుండా Chiranjeevi గారి ఆక్సిజన్ బ్యాంకుకి రెండు లక్షలు మరియు Konidala Venkatrao గారి పేరు మీద Chiranjeevi గారు నిర్మించ తలపెట్టిన ఆసుపత్రికి రెండు లక్షలు విరాళం అందివ్వటం జరిగింది. ఈయన చిన్నతనం నుండి Chiranjeevi గారి వీరాభిమానిగా విజయవాడలో అనేక సేవా కార్యక్రమాలు చేసేవారు. ఒక పక్క Chiranjeevi గారి మీద అభిమానం చాటుకుంటూనే వివిధ రంగాల్లో ఉన్నత శిఖరాలు చేరిన ఇటువంటి మెగాభిమానులు Chiranjeevi గారి ఖాతాలో ఇంకెన్నో వేల మంది, చెప్పాలంటే లక్షల మంది ఉన్నారు. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.